ఎద్దు ఈడుస్తూ ఉంటే పిడుదు ఒగిరిచ్చింది అనే ఒక సామెత ఉంది. ఆ విధంగా ఉంది రాష్ట్రంలో టీడీపీ వైకాపాల వాలకం. వాస్తవంగా బీసీల అభ్యున్నతి గురించి, బీసీల సాధికారత గురించి ఆలోచించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కానీ ఈ పార్టీలు తెలుగుదేశం పార్టీ, వైకాపా పార్టీ తాము ఏదో బీసీలను ఉద్ధరించినట్టు పోజులు కొడుతున్నాయి. కాబట్టి టీడీపీ వైకాపాలది బీసీల పట్ల ఇది కపట ప్రేమ. బీసీల పట్ల మొసలి కన్నీరు కారుస్తున్నాయి. బీసీల సాధికారత కోసం, బీసీల అభ్యున్నతి కోసం చిత్తశుద్ధితో కృషి చేసిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. 1970లోనే, అంటే 54 సంవత్సరాల క్రితమే బీసీల కోసం ఆలోచించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. బీసీలకు విద్యా ఉద్యోగాలలో 25% రిజర్వేషన్లు కల్పించాలని ఆనాడు కాంగ్రెస్ ముఖ్యమంత్రి బ్రహ్మానందరెడ్డి గారు ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆలోచించి జీవో 1793 జారీ చేయడం జరిగింది. ఎప్పుడు? 1970 జూలై 23న. ఆనాటికి టీడీపీ పార్టీ పుట్టల, బీజేపీ పార్టీ పుట్టల, జనసేన పార్టీ పుట్టల, చంద్రబాబు నాయుడు గారు రాజకీయాలకి రాలేదు. ఆ మాటకొస్తే జగనే ఈ భూమి మీదకి రాలేదు. అప్పుడే బీసీల సాధికారత గురించి ఆలోచించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రిజర్వేషన్ల ద్వారా లక్షలాది మంది బీసీలు ఉన్నత చదువులు చదివారు, ఉన్నత ఉద్యోగాలు పొందారు, ఉన్నత జీవన ప్రమాణాలతో జీవిస్తున్నారు. ఇక రెండవ అంశం, స్థానిక ప్రభుత్వాల రిజర్వేషన్స్. ఇది కూడా ఎప్పుడు? 1993లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్థానిక ప్రభుత్వాల్లో బీసీలకు 34% రిజర్వేషన్లు కల్పిస్తూ జీవో జారీ చేయడం జరిగింది. ఎంత? 34%. ఎప్పుడు? 1993లో. పర్యవసానంగా లక్షలాది మంది బీసీలు గ్రామ పంచాయతీ వార్డు మెంబర్లుగా, గ్రామ పంచాయతీ సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, మండల పరిషత్ల అధ్యక్షులుగా, జెడ్పీటీసీలుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా, మున్సిపల్ కౌన్సిలర్లుగా, మున్సిపల్ చైర్మన్లుగా, కార్పొరేషన్ కార్పొరేటర్లుగా, కార్పొరేషన్ మేయర్లుగా ఎన్నుకోబడ్డారు. దీనికి కారణం కాంగ్రెస్ పార్టీ. ఇక మూడవ అంశం, 2008లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీసీ విద్యార్థులకు కూడా fee reimbursement, scholarship SC ST విద్యార్థులతో సమానంగా ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎప్పుడు? 2008లో. తత్పర్యవసానంగా లక్షలాది మంది బీసీ విద్యార్థులు ఉన్నత చదువులు చదివి ఉన్నత ఉద్యోగాలు పొంది ఉన్నత జీవన ప్రమాణాలతో జీవిస్తున్నారు. దీనికి అగైన్ కారణం కాంగ్రెస్ పార్టీ. 1968లోనే కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ కమిషన్ ఏర్పాటు చేసింది. 1974లోనే కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసింది. 1975లోనే కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ డైరెక్టరేట్ని ఏర్పాటు చేసింది. 2009లోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఉప్పర, వాల్మీకి, పూసల, భట్రాజుల కార్పొరేషన్లు ఏర్పాటు చేసి విధులు, నిధులు, అధికారాలు ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పాలనలోనే బీసీలకు hostels, residential schools, BC study circles ఏర్పాటు చేయడం జరిగింది. కాంగ్రెస్ హయాంలోనే రజకులకు దోబీఘాట్లు నిర్మించి ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ హయాంలోనే గొర్రెల బీమా పథకాన్ని ప్రారంభించడం జరిగింది. బీసీల ఆరాధ్య దైవం మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని, వర్ధంతిని అధికారపూర్వకంగా నిర్వహించాలని నిర్ణయించింది కాంగ్రెస్ ప్రభుత్వం, జీవోలు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఏ ఏ కోణంలో చూసినా బీసీల సాధికారిత కోసం, రాజకీయ, సామాజిక, ఆర్థిక సాధికారిత కోసం చిత్తశుద్ధితో కృషి చేసిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇప్పటికైనా ప్రస్తుత టీడీపీ కూటమి ప్రభుత్వం మీకు బీసీల పట్ల అంతో ఇంతో ప్రేమ ఉంటే బీసీ కార్పొరేషన్లకు నిధులు ఇవ్వండి, విధులు ఇవ్వండి, అధికారాలు ఇవ్వండి, కనీసం ఆ మేరకైనా చేయండి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ సూచిస్తూ ఉంది.